మన భారతీయ సంస్కృతిలో చాలా చిన్నగా కనిపించే ఆచారాల వెనుక చాలా లోతైన అర్థం దాగి ఉంటుంది. ప్రతిరోజు మనం చూస్తూ ఉండే నుదిటిపై బొట్టు కూడా అలాంటి ఒక పవిత్ర ఆచారం. ఇది కేవలం అలంకారం కోసం ఏర్పడింది కాదు. ఇది మన శరీరం, మనస్సు, ఆత్మ మూకల్ని కలిపే ఒక సంకేతం. నుదిటి మధ్య భాగాన్ని మన శాస్త్రాలు ఆజ్ఞాచక్రంగా పేర్కొన్నాయి. ఇది మన శరీరంలోని శక్తి కేంద్రాలలో అత్యంత ముఖ్యమైన కేంద్రం. ఈ ఆజ్ఞాచక్రం మన ఆలోచనలు, ఏకాగ్రత, వివేచన శక్తికి కేంద్ర బిందువుగా భావిస్తారు. అందుకే నుదిటిపై బొట్టు పెట్టుకోవడం మన మనస్సును స్థిరంగా ఉంచి ఏకాగ్రతను పెంచుతుందని పెద్దల నమ్మకం. ధ్యానం చేసే సమయంలో మన దృష్టి సహజంగా నుదిటి మధ్యకే వెళ్ళిపోతుంది. అక్కడ బొట్టు ఉండటం వల్ల మనస్సు త్వరగా ప్రశాంత స్థితికి చేరుతుంది. ఇది ఆధ్యాత్మికంగా మాత్రమే కాదు, శాస్త్రీయంగా కూడా ముఖ్యమైన విషయం. నుదుటి మధ్య భాగంలో ముఖ్యమైన నాడులుంటాయి. ఈ ప్రాంతాన్ని తేలికగా ఉత్తేజితం చేయటం వల్ల మెదడు చురుకుగా పనిచేస్తుంది. కుంకుమం, చందనం వంటి పదార్థాలు శరీరానికి చల్లదనమిచ్చి ఉత్కంఠను తగ్గిస్తాయి అని కూడా చెబుతారు. అందుకే పూజలు, ఉపవాసాలు, వ్రతాల సమయంలో తప్పకుండా బొట్టు పెట్టుకుంటారు. ఇది మనం దేవత్వంతో మనసును అనుసంధానం చేసుకునే ఒక మార్గం. మన సంప్రదాయంలో ముఖ్యంగా వివాహిత స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకోవడం సౌభాగ్యానికి, శుభానికి ప్రతీకగా భావిస్తారు. భర్త ఆయుషు, కుటుంబ క్షేమం, శాంతియుత జీవనానికి ఇది ఒక సంకేతంగా భావించబడుతుంది. అందుకే కుంకుమాన్ని సాధారణ వస్తువుగా కాకుండా పవిత్రమైన ద్రవ్యంగా చూస్తారు. బొట్టు లేకుండా ఉన్న ముఖం ఏదో అపూర్ణంగా అనిపించడానికి ఇదే కారణం. ఇది మన సంస్కృతిలో శుభారంభానికి గుర్తు. పూజ మొదలుపెట్టే ముందు, మంచి పనికి బయలుదేరే ముందు, పండుగల సమయంలో ముందుగా బొట్టు పెట్టుకోవడం మన సంప్రదాయంలో భాగం. బొట్టు అనేది మన భారతీయ గుర్తింపుకు ఒక చిహ్నం. ఇది మన మూలాలను గుర్తు చేస్తుంది. మన ధర్మాన్ని, మన సంస్కృతిని తరతరాలకు అందించే ఒక చిన్న కానీ గొప్ప సంకేతం. ఈ రోజుల్లో ఫ్యాషన్గా కూడా బొట్టు పెట్టుకుంటున్నా దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థాన్ని మరిచిపోకూడదు. బొట్టు అంటే కేవలం అలంకారం కాదు. అది మనస్సు నియంత్రణ, ఆత్మ చైతన్యం, సంప్రదాయ గౌరవం అన్నింటినీ కలిపిన ఒక పవిత్ర గుర్తు. అందుకే మన పెద్దలు నుదిటిపై బొట్టుకు ఇంత ప్రాముఖ్యత ఇచ్చారు. చిన్న బొట్టు, కాని దాని అర్థం మాత్రం అత్యంత విశాలమైనది.